జనసేనకు వచ్చేటప్పటికి ఆయన సినిమాల్లో ఆయనకి అడ్డెవరు లేరనే అనాలి. ఆయన ఒక టాప్ స్టార్. అంటే చాలామంది హీరోలు ఉండొచ్చు, అప్పటి వరకు ఒక టైపులో ఉండే సినిమా ఇండస్ట్రీ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత దాంట్లో ఒక హ్యూమన్ యాంగిల్ కనిపించింది. ప్రతి సినిమాలో ఏదో ఒక సామాజికం సంబంధించి ఏదో ఒక డైలాగ్లో, క్యారెక్టరో లేదంటే సాంగు ఏదో ఒకటి పెట్టుకుంటూనే వచ్చారు.
హ్మ్.
అంటే ఆయనలో ఫస్ట్ నుంచి ఒక హ్యూమన్ యాంగిల్ అనేది ప్రజలకు ఏదో చేయాలి అనే తపనలో ఉంది. దాంట్లోనే ఆయన సక్సెస్, అంతమంది ఆయనకి ఇష్టపడ్డారు, అంతమందికి ఆయనకి కనెక్ట్ అయిపోయారంటే ఆయనలో ఏదో ఒక మంచి చేయాలనే ఆలోచనతోనే కనెక్ట్ అయ్యారు. అది డెఫినెట్గా అది ఆయనకి రాజకీయంగా ఉపయోగపడింది.
హ్మ్.
సినిమాల్లో డెఫినెట్గా ఆయన సూపర్ స్టార్, ఆయన్ని కొట్టేవాళ్ళు లేరని చెప్పాలి.
ఓకే.
ఆయన నిజంగా ఇంకా ఆ కెరియర్ని కంటిన్యూ చేసి ఉంటే ఈ పాటికి ఎప్పుడో పాన్ ఇండియా స్టార్లు ఇప్పుడు కాదు ఎప్పుడో అయిపోయాడు ఆయన. ఎందుకంటే ఆయనకి నార్త్లో కూడా అంత అవకాశాలు ఉన్నాయి. హిందీ మాట్లాడగలుగుతారు, హిందీ మీద పట్టు ఉంది, మరాఠీ కానీ, కన్నడం కానీ, మలయాళం కానీ, తమిళ్ కానీ మాట్లాడగలిగేటువంటి, అంటే ఓన్గా తీసుకునేటువంటి ఆ స్థాయి ఉంది.
హ్మ్.
సో డెఫినెట్గా ఆయన అప్పట్లోనే పొలిటికల్, నిజంగా ఇప్పుడంటే అనిపించింది కానీ అప్పుడే ఆయన పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. సో ఇప్పుడు సినిమా రాజకీయాలకు వచ్చేటప్పటికి ఆయన సినిమాలు చేయాలి, ఆ దాని నుంచి వచ్చేటువంటి ప్రధాన ఆదాయమే ఇప్పుడు రాజకీయంగా ఆయన నడవటానికి, కుటుంబానికి, రాజకీయంగా ఎంతోమందికి హెల్ప్ చేయటానికి, ఎంతమందికి అటు కౌలు రైతులకు ఇచ్చినా, నిన్న మొన్న ఏదో పంచాయతీలకు ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా సరే ఆ డబ్బులే, ఆయనకి వేరే ఆదాయం అంటూ లేదు.
ఓకే.
సో డెఫినెట్గా రాజకీయంగా చాలామంది అంటే నేను నిలబడలేనటువంటి ఎన్నో పార్టీలు చూసాం. ఆ పార్టీలకి ధీటుగా పవన్ కళ్యాణ్ గారు నిజాయితీగా ఒక పార్టీని ఇన్ని సంవత్సరాలు నడుపుకుంటూ, నిజాయితీ గల నాయకుల్ని తయారు చేసుకుంటూ డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగారు అంటే 100% స్ట్రైక్ రేట్ సంపాదించారు అంటే అంత ఈజీ కాదు.
ఓకే.
ఎంతోమంది చేయలేకపోయారు. ఇప్పుడు అలా కమల్ హాసన్ ఉన్నారు, ఆయన ఏమైనా చేయగలిగాడా? పార్టీ పెట్టారు, తీసుకెళ్ళి పార్టీ కలిపేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆఖరికి ఇప్పుడున్న విజయ్ గారు కూడా అమ్మో ఇది అంత ఈజీ కాదు, మనం 1 ఇయర్ అయింది, మనం ఈ 1 ఇయరే నడపలేకపోతున్నాం, ఇంక ఎన్ని సంవత్సరాలు నడపాలి మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఒక పార్టీ మీటింగ్ కండక్ట్ చేయాలంటే చిన్న విషయం కాదు, కొన్ని కోట్ల రూపాయలు అవుతుంది. ఆయన మెయింటెనెన్స్, బయటకు తిరిగేటప్పుడు ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ మెయింటైన్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి ఫండ్స్ రాకుండా, ఎవరి దగ్గర నుంచి అడగకుండా, అడిగితే అవతల వ్యక్తులు ఏం చెప్తే అది మనం చేయాలి. వాడికి సీట్ ఇమ్మంటే ఇవ్వాలి, రేపు అధికారంలోకి వస్తే ఏ కాంట్రాక్ట్ ఇమ్మంటే ఇవ్వాలి, వాళ్ళకి తగ్గట్టుగా మనం పనిచేయాలి. అందుకని పవన్ కళ్యాణ్ గారు అవన్నీ చేయకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు.
ఒకటి.